ఏపీలో వైసీపీ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని నోరు పారేసుకున్న వారి అరెస్టులు వరుసగా జరుగుతున్నాయి. ఇప్పటికే బోరుగడ్డ లాంటి బూత్ నేతను కటకటాల వెనక్కి పంపిన కూటమి సర్కార్ తాజాగా నోటిదోలతో విరుచుకుపడిన Posani Krishna muraliని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించింది. ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవిని కట్టబెట్టడంతో జగన్ కళ్లలో ఆనందం కోసం పవన్తో పాటు చంద్రబాబు, లోకేష్లపై ఇష్టం వచ్చినట్లు తిట్ల దండకం చదివారు పోసాని. జనసేనాని రాయడానికి అసలు వినడానికి కూడా వీలు కాని అసభ్య పదజాలంతో దూషించారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కరి పాపం పండుతూ వస్తోంది. ఇప్పుడు పోసాని వంతొచ్చింది. మరి నెక్స్ట్ ఎవరు అన్నది ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇకపోతే తన వ్యాఖ్యలకు కారణం గత వైసీపీ ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పేరుపడ్డ sajjala ramakrishna reddy కారణమని పోసాని పోలీసుల ముందు వాంగ్మూలం ఇచ్చినట్లు సమాచారం. దీంతో ఈ కేసు మరో మలుపు తిరగనుందనే టాక్ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సజ్జలపై ఆరోపణలున్నాయి. ఆయనపై కేసు కూడా నమోదైంది. అయితే ఆయన హైకోర్టుకు వెళ్లి తనను అరెస్టు చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు తెచ్చుకున్నారు. ఇటు ముంబై మోడల్ జత్వానీ కేసులో కూడా ఈయనపై ఆరోపణలున్నాయి. అయితే ఆ కేసులో కూడా పోలీసు ఉన్నతాధికారులపై మాత్రమే కూటమి సర్కార్ చర్యలు తీసుకుంది. కానీ సజ్జలను మాత్రం వదిలేసింది. ఇక ఇప్పుడు పోసాని వాంగ్మూలంతో మరోసారి సజ్జల పాత్ర తెరపైకొచ్చింది. జగన్ ఆదేశాలు ఇవ్వడం, వాటిని సజ్జల పాటించడం అనేది గత ప్రభుత్వంలో ఉన్న వారికి అందరికీ తెలిసిన విషయమే. ఇటు సామాన్య జనాల్లో కూడా సజ్జలపై ఇదే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గత ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడిన వారిని, మహిళలను, పిల్లల్ని వదలకుండా రాజకీయం చేసిన వారిని వరుసగా అరెస్టు చేస్తున్నారు. అయితే సజ్జలతో పాటు ఇంకా పెద్దిరెడ్డి వంటి పెద్దల జోలికి మాత్రం కూటమి సర్కారు పోలేదు. అసభ్యంగా మాట్లాడిన వారిని మాత్రమే ప్రస్తుతానికి అరెస్టు చేస్తున్నారు. దీనికి కూడా ఓ ప్రత్యేకమైన స్కీమ్ అమలు చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇంకోవైపు ఈ అరెస్టుల గురించి ఒక్కరు కూడా అయ్యో పాపం అనడం లేదు. ఇంత ఆలస్యం అయింది ఎందుకని ప్రశ్నించే వారే ఉన్నారు. మరోవైపు అటు బోరుగడ్డ అనిల్ కేసులో, ఇటు పోసాని కేసులో కీలక సూత్రధారి సజ్జల అనే టాక్ వినిపిస్తోంది. కానీ కూటమి సర్కారు మాత్రం సజ్జలపై సాఫ్ట్ కార్నర్తో వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే దీని వెనుక ఏదైనా వ్యూహం ఉందా? ఇంతకంటే గట్టి కేసులో సజ్జలను టార్గెట్ చేయనున్నారా? కూటమి కొడితే సజ్జలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి వైసీపీ సలహాదారు అరెస్ట్ ఎప్పుడు అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.